చూసుకోండి బండి ఆ పక్క నుంచి బళ్ళు ఏమన్నా వస్తున్నాయా రావట్లేదా? ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి. Okay okay okay, అంత కోసుకోకూడదు, నిదానంగా లిమిటెడ్గా వెళ్ళిపో. ఓకే వెళ్ళొచ్చు. రైట్ చూసుకోండి. ఓకే వెళ్ళండి. ఓకే రైట్, క్లచ్ నొక్కి రెండో గేర్ వేసేయండి. ఓకే లెఫ్ట్ కొండి. 5 కటింగ్స్ కోసుకుందాం. చూసుకోండి. ఓకే రైట్ అంతే. స్పీడ్ బ్రేకర్ వస్తుంది, కొంచెం బ్రేక్ ఇచ్చేయండి. ఎదురు కారు కూడా చూడండి, రాంగ్ రూట్ చూడండి. కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్. ఓకే వెరీ గుడ్ అంతే. వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు. ఓకే సూపర్ అంతే, వెళ్ళిపోవచ్చు. కొంచెం ఆటో వస్తుంది, కొంచెం రైట్గా ఉండండి. బ్రేక్ కూడా టచ్ చేసుకుని వెళ్ళండి. హార్న్ హార్న్. ఓకే వెళ్ళొచ్చు. రైట్ అంతే. హార్న్ మళ్ళీ హార్న్ కంటిన్యూ. ఓకే వెళ్ళొచ్చు. రైట్ ఓకే సూపర్ వెళ్ళొచ్చు. వెళ్ళండి రైట్. అదే పొజిషన్ అన్నమాట, కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు. చూసుకోండి. హార్న్ మళ్ళీ హార్న్. ఓకే చూసుకోండి. రైట్ వెళ్ళొచ్చు, కొంచెం రైట్కి. ఓకే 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 ఎక్సలెంట్ అంతే. రైట్ అంతే వెళ్ళొచ్చు. రైట్ స్ట్రైట్ రైట్. ఓకే వెళ్ళండి అంతే. కొంచెం రైట్గా ఉండి వెళ్ళొచ్చు. ఓకే అదే కంటిన్యూ అవ్వండి. మనం డ్రైవ్ చేసేటప్పుడు ఎప్పుడైనా మెలకువగా ఉండాలి. మెలకువ అంటే ఏంటంటే ముందు చూపు ఎక్కువ ఉండాలి. ఎటు నుంచి ఏమొస్తుంది, లెఫ్ట్ మిర్రర్ రైట్ మిర్రర్ అది మనం గమనించుకోవాలి. ఓకే చూసుకోండి, అది చూసుకోండి. నాలుగు కళ్ళు ఉండాలి అంటే ఫోకస్, రోడ్డు అంతా ఫోకస్ చేసుకోవాలి. వెళ్ళిపోవచ్చు రైట్ అంతే. దాన్ని మనం బేస్ చేసుకుంటే ఎక్కడైనా ఏ సిటీ అయినా సరే మన డ్రైవింగ్ అనేది ఎరది చేస్తాం అంతే. వెళ్ళిపోవచ్చు రైట్. కార్ అంటే చాలా ఈజీ అండి. తిరునాళ్ళ ఆటో రిమోట్ కార్ లాగా ఆడుకోవచ్చు, అంత ఈజీ అనమాట. ఏదో మన భయం అనుకున్న తప్ప భయం అంత మంచి ఏమి ఉండదు, భయం లేదు, ఫ్రీ దొరకవచ్చు. ఓకే తిరునాళ్ళ బొమ్మ ఆట బొమ్మ కారు ఉంటుంది కదా, అలా రిమోట్ కార్ లాగా ఆడుకోవడమే. అంటే యాజ్ ఎగ్జాంపుల్ అంత ఈజీ అని చెప్తున్నా. ఓకే ఓకే ఇక్కడ రైట్ తిరగాలి.
అదే.
క్లచ్ డౌన్ చేసుకోండి, క్లచ్ డౌన్ చేసుకుని ఇండికేటర్ రైట్ వేయండి, ఇండికేటర్ రైట్కి వేసేయండి. ఓకే వేసారు కదా, చూసుకోండి కొంచెం స్లో మూమెంట్లో. ఓకే ఫస్ట్ గేర్లోకి వెళ్ళండి, ఫస్ట్ గేర్లోకి వెళ్ళండి. ఓకే హాఫ్ క్లచ్ స్లోగా లేపండి చాలు, స్లోగా స్లోగా హాఫ్ క్లచ్ అంత. ఓకే ఓకే మళ్ళీ clutch down, clutch down, clutch down. Brake అన్నప్పుడు బ్రేక్ కొట్టదు కానీ. ఓకే కొంచెం కొంచెం ముందుకు వెళ్ళండి. డివైడర్ కొంచెం వెళ్ళాము ఎదరికి, కొద్ది దాటాం డివైడర్,
కొద్ది కొద్దిగా దాంట్లో.
కొద్దిగా క్లచ్ లేపి మళ్ళీ మూసేయండి. ఓకే స్టాప్ మూసేయండి, క్లచ్ మూసి బ్రేక్ కొట్టండి. ఓకే ఇప్పుడు రైట్ కట్ చేసుకోండి అదే. ఓకే వెరీ గుడ్, ఇది కదా కావాల్సింది మనకి. ఓకే బ్రేక్ మీకు కావాల్సింది. ఓకే ఉంచారు కదా నిదానంగా. ఓకే క్లచ్ లేపుతూ ఎక్సెట్ కొద్దిగా రేజ్ చేయండి. లేపండి లేపండి లేపండి, కొద్దిగా రేజ్ చేయండి, కొద్దిగా రేజ్ ఉండి, రేజ్ ఉండి, కొద్దిగా రేజ్, కొంచెం రేజ్. ఓకే మిడిల్ ఎరగదీశారు అంతే. ఓకే స్లోగా అలా కొద్ది కొద్ది కొద్దిగా రేజ్ ఇచ్చి క్లచ్ డౌన్ చేసుకోండి. స్టడీ చేయకూడదు, స్టడీ చేయకూడదు, స్టడీ చేస్తే అటు వెళ్ళిపోతాం.
ఓకే.
ఇప్పుడు స్టడీ చేయండి, రోడ్డు తిరిగిన తర్వాత స్టడీ చేయాలి. అర్థమైంది మీకు బేసిక్? ఓకే వెళ్ళండి. ఓకే రెక్ కొట్టేసరిగా వెళ్ళండి, స్ట్రైట్ వెళ్ళిపోండి ఇంకా. Okay okay.